అనంతపురం జిల్లా గుంతకల్ మండలంలో అంతర్జిల్లా బైకుల దొంగతనానికి పాల్పడే వడ్డే రఘును, ఇళ్లలో చోరీలకు పాల్పడే షేక్ మస్తాన్ వలీ కసాపురం పోలీసులు అరెస్ట్ చేశారు. గుంతకల్లు డీఎస్పీ శ్రీనివాస్ మీడియా సమావేశంలో మాట్లాడారు. పద్నాలుగు ద్విచక్ర వాహనాలను, ఇరవై ఏడు గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకుని సీజ్ చేశామని ఆయన తెలిపారు.
దొంగతనాలు జరిగేటువంటి నిఘా అరికట్టడం కోసం అని చెప్పేసి మనం నిఘా ఎక్కువ చేయడం జరిగింది. బీట్లు కూడా ఎక్కువ చేయడం జరిగింది. అందులో భాగంగా గుంతకల్ రూరల్ సిఐ అయినటువంటి ఎన్ ప్రవీణ్ కుమార్ మరియు కసాపురం ఎస్ఐ గారు అయినటువంటి మన టిపి వెంకటస్వామి గారు ఎక్కువగా నిఘా పెంచడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రెండు ముఖ్యమైన కేసుల్లో ఇద్దరు ముఖ్యమైన ముద్దాయిల్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అందులో ఒక వ్యక్తి పేరు బి రఘు, వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు. ఇతను మన గుంతకల్ టౌన్ చెందినటువంటి వ్యక్తి. ఇతనిని నిన్న సాయంత్రం అంటే ఇరవై ఐదవ తేదీ నాడు సాయంత్రం సుమారు ఐదు గంటల టైంలో మనకు గుంతకల్ టౌన్లోని Shri Shankarananda degree college back side arrest చేయడం జరిగింది. ఇతని వద్ద నుండి మనము పద్నాలుగు మోటార్ సైకిల్ మోటార్ సైకిల్ని మనం పద్నాలుగు రికవరీ చేయడం జరిగింది. వాటి వాల్యూ సుమారుగా తొమ్మిది లక్షల యాభై ఐదు వేలు ఉంటుంది. ఇక్కడ నుంచి పదిహేను మోటార్ సైకిళ్ళు, వాటి విలువ పది లక్షల ఇరవై ఐదు వేలు ఉంటుంది. వాటిని రికవరీ చేయడం జరిగింది. ఈ రెండు రెండు చోరీ కేసులలో ఆ రికవరీ మొత్తం ఇరవై ఏడు గ్రాములు బంగారు ఆభరణాలు రికవరీ చేయడం జరిగింది. వాటి విలువ ఒక లక్ష ఎనభై తొమ్మిది వేలు ఉంటుంది. టోటల్గా మొత్తం రికవరీ చేసినటువంటి వాటి విలువ పన్నెండు లక్షల పద్నాలుగు వేల రూపాయలు రికవరీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఐ గారిని, సిఐ గారిని అభినందించడం జరిగింది. మన కసాపురం స్టాఫ్ అయినటువంటి head constable Sunkanna, constable Jafar, Kishore, Raghavendra, Nageswararao, Bhupathi, Anji, Noor వీళ్ళందరినీ ఈ ఈ సందర్భంగా అభినందించడం జరిగింది. గౌరవ ఎస్పీ గారికి ఒక రికమెండేషన్ రాస్తున్నాము. వాళ్ళకి రివార్డులు ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ రివార్డు కూడా పంపిస్తున్నాము.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.